आपको आपसे बात करके फिर उधर से इधर लाया ना,
उस पे मैनिपुलेटेड था सर सब।
सब मैनिपुलेट है। क्या हुआ जी, वो पूछने के लिए आपको कैसे धमकी दिया उन्हें?
सर मैं मैं, मैं एक सेकेंड सर, मैं समझ ही नहीं पा रही हूँ कि मैं एक second, I am not obliged to talk sir, I don't understand this. और आप या तो मुझे प्रॉपर रेफरेंस दीजिए, otherwise I will not be able to talk over this. It's a totally false case and everybody knows about it.
Okay, it's a false case.
So हाँ, everybody knows about it, literally everybody, starting from the lowest ranking official to the highest ranking official, everybody knows it's a false case.
Hmm okay okay okay. वो शादी के बारे में आपको धमकी कर को शादी के बारे में लिए ये धमकी दिया ना?
सर मैं आपसे क्यों बात करूं, पहले तो आप मुझे वो रीजन बताइए।
नहीं जी, आपकी मदद के लिए आपको।
सर मैं आप मुझे प्लीज आपका प्रॉपर इंट्रोडक्शन दीजिए, आपका पूरा नाम बताएंगे मुझे आप और आपका डेजिग्नेशन प्लीज बताइए।
कौन है गुंडा, वही पूछने के लिए आपको।
कंप्लेनेंट, जो कंप्लेनेंट है वो वहाँ का गुंडा है, आप उस पर एफ I R करो।
हम्म ओके, अभी पुलिस वाले उधर आको मुंबई को आपको आपसे बात करके फिर उधर से इधर लाया ना,
उस पे मैनिपुलेटेड था सर सब।
सब मैनिपुलेट है। क्या हुआ जी, वो पूछने के लिए आपको कैसे धमकी दिया उन्हें?
सर मैं मैं, मैं एक सेकेंड सर, मैं समझ ही नहीं पा रही हूँ कि।
బాలీవుడ్ నటికి వైసీపీ ప్రభుత్వ తిప్పలు తప్పలేదు. అసలు ఏం జరిగింది అనే విషయాల గురించి పూర్తి వివరాలను మా crime bureau incharge Madhu live లో అందిస్తారు. మధు, చెప్పండి, మీరు హీరోయిన్ తో మాట్లాడడం జరిగింది. అసలు తను ఇప్పటికీ కూడా ఇంకా భయపడుతున్నట్లుంది. అందరూ చిన్న పోలీసుల నుంచి అంటే కానిస్టేబుల్ దగ్గర నుంచి ఏసీపీ దాకా ప్రతి ఒక్కళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పి చాలా క్లియర్ గానే మనకు అర్థమవుతూ ఉంది మాట్లాడినప్పుడు. పూర్తి వివరాలు ఏంటి? మళ్ళీ మీరు మాట్లాడడం ఏమైనా జరిగిందా?
యా, టోటల్గా ఆమె మహాన్యూస్తో మాట్లాడినప్పుడు చాలా క్లియర్గా కొన్ని విషయాలు అయితే చెప్పింది. ఏపీలో కొంతమంది గూండాలు ఉన్నారు, ఆ గూండాలు తమని బెదిరించారు. అయితే ఎందుకు బెదిరించారు, ఎవరెవరికి మొత్తం వ్యవహారం అంతా కూడా తెలుసు అన్నప్పుడు కానిస్టేబుల్ దగ్గర నుంచి పై స్థాయి అంటే ఒక ఐపీఎస్ స్థాయి, కమిషనర్ స్థాయి వరకు కూడా ఈ మొత్తం వ్యవహారం తెలుసు. తెలిసి తెలిసి తమల్ని ఈ కేసులో ఇరికించారు. ఎవరైతే కేసు పెట్టినటువంటి పర్సన్ ఉన్నారో అతనే పెద్ద దొంగ, అతను చెప్పినటువంటి మాటలన్నీ కూడా పచ్చి అబద్ధాలు, కావాలని తమల్ని ఇరికించారంటూ కూడా ఆమె చెప్పుకొని వస్తుంది. అయితే ఐదు కోట్ల రూపాయలు ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే ఒక పోలీస్ అధికారికి ఐదు కోట్ల రూపాయల డీల్ ఒప్పందం చేసి ఈ పని చేసి పెడితే ఒక ఐదు కోట్లు మీకు ఇస్తాము అంటే మిగిలినటువంటి ఎస్ఐ, సిఐ, ఏసీపీ, మిగిలినటువంటి కానిస్టేబుల్స్ వాళ్ళందరికీ కూడా ముంబైకి వెళ్ళి ముంబై నుంచి వాళ్ళని పట్టుకొని వచ్చి ఇక్కడ కేసు పెట్టి నమోదు చేసి వాళ్ళని లోపల పంపించినందుకు వాళ్ళకు పెద్ద మొత్తంలోనే అంటే చాలా ఊహించని డబ్బులు అయితే వాళ్ళు కూడా అంది. ఇవి కాకుండా అంటే ఏసీపీ, అదేవిధంగా సిఐ, ఎస్ఐ, కానిస్టేబుల్ ఈ వీళ్ళకు మాత్రమే కాకుండా ఒక కమిషనర్ స్థాయి అధికారికి ఐదు కోట్ల రూపాయల డీల్ ఏదైతే ఉందో ఐదు కోట్ల రూపాయల డీల్ ఎవరు చేసి పెట్టారు, ఐదు కోట్ల నగదును ఎలా అందజేశారు, సకల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో సకల శాఖ మంత్రి దగ్గరుండి మొత్తం వ్యవహారం అంతటిని కూడా చక్కబెట్టడానికి ఆయనకి ఎంత వెళ్ళింది, ఇవన్నీ కూడా ఇప్పుడు బయటికి రావాల్సినటువంటి విషయం.